హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకి ఒక మంచి టేస్టీ ఉన్న చికెన్ పికిల్ తీసుకొచ్చాను. ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చెప్పండి నాకు చికెన్ పికిల్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి నేను చేసిన ప్రాసెస్లో. నాకు చికెన్ పికిల్ పెట్టడం రాదు, మా పెద్దక్క చాలా బాగా పెడుతుంది. తన హెల్ప్ తీసుకొని నేను చికెన్ పికిల్ అనేది వీడియో చేశాను. ఒకసారి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను టూ కేజీస్ చికెన్ పెడుతున్నాను. అది ఎలా అనేది మన ప్రాసెస్లోకి వెళ్దాము. చూడండి, అంతకంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కావాల్సిన పదార్థాలు ముందు చికెన్, ఆయిల్, మెయిన్ ఇంగ్రీడియంట్ గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు. ముందుగా చూడండి, పచ్చి చికెన్ని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని దీన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. దాంట్లో పసుపు, సాల్ట్ వేసి ఫస్ట్ ఉడికించాలి. వాటర్ ఏమీ లే ఉండకూడదు. ఇవి మనం సిమ్లో పెట్టినప్పుడు ఎక్కువ వాటర్ వస్తాయి. చూడండి, ఆ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ ఆయిల్ పోయాలన్నమాట. టూ కేజెస్ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. వాటర్ అనేది మొత్తం ఇంకిపోయేదాకే మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ అనేది చూసారా, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు మాత్రమే తీయాలి. లేదు అంటే లోపల సరిగా ఉండకుండా మెత్తగా ఉండి పచ్చడి అనేది తడి వల్ల ఊరికనే పాడైపోతుంది అనమాట. ఇది మాత్రం మీరు ఒక టూ మంత్స్ ఉంచుకున్నా కానీ మంచిగా బాగుంటుంది. కాకపోతే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదు బయట పెట్టుకున్నా ఏం కాదు, బాగానే ఉంటుంది. చూసారా, నేను స్కిన్ స్కిన్ చికెన్ తీసుకున్నాను, బోన్స్ చికెన్ రెండు కలిపి చేశాను. ఇదైతే పాడవనే పాడవదు. మేము ప్రతిసారి మా అక్క ఊరి నుంచి వచ్చినప్పుడల్లా పెట్టుకుంటాము. లైక్ ఇలా చేయండి, ఇలా గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు మాత్రమే ఇలా ఫ్రై చేయాలన్నమాట. చూడండి, నెక్స్ట్ మనం గసగసాలు అనేవి తీసుకోవాలి. గసగసాలు అనేది ఎన్ని తీసుకున్నా మంచిది, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంత బాగుంటుంది. అది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇవి ధనియాలు, చెక్క, లవంగము, ఇవి కూడా సిమ్లో పెట్టుకొని వేయించుకొని వీటిని వేరు వేరుగా పొడి చేసుకోవాలన్నమాట.
ఇది ధనియాలు, చెక్క, లవంగం పేస్ట్. ఇది గసగసాలు. గసగసాలు మనం వేయించుకున్నప్పుడు కొంచెం వాటర్ తీసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ తీసుకొని పేస్ట్ లాగా వేసుకోవాలన్నమాట. వాటర్ లేకపోతే అది పొడిగా ఉండకూడదు. ఇలా తడిగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం కదా, అలా ఉండాలి. ఇందాక చికెన్ ఫ్రై చేసుకున్న దాంట్లోనే మనం వేస్ట్ ఇది చేయకుండా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, గసగసాలు పేస్ట్ని ఫస్ట్ ఆయిల్ అనేది హీట్ చేసేసి గసగసాలని ఆయిల్లో వేసుకోవాలి. చూడండి, ఇలా పైకి వస్తుంది అనమాట. ఇలా పైకి వచ్చినప్పుడు చేయకూడదు అనమాట. ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట కుక్ అవుతుంది అంటే. చూడండి, ఇంగువ కూడా టేస్ట్కి వేసుకోవచ్చు, లేదు అంటే మీ ఆప్షనల్ అది. చూసారా, గసగసాలు అనేవి కిందకి వెళ్ళిపోయి ఆయిల్ అనేది బుడకలు బుడకలుగా వస్తుంది. అప్పుడే ఇది బాగా ఉడికిన ఆయిల్లో ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేసుకోవాలంటే మనము రెండు వందల యాభై గ్రామ్స్ వేసుకోవాలి టూ కేజీస్ చికెన్కి. అలా మీరు క్వాంటిటీ బట్టి మీరు వేసుకోండి. చూడండి, ఇలా గసగసాలు అన్నీ అన్నీ చూడండి కిందకి అయిపోయినాయి. తర్వాత మనం పౌడర్ చేసుకున్న ధనియాల పౌడర్, ధనియాలు, చెక్క, లవంగము అదనేది మళ్ళీ ఆయిల్లో అలా షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఆయిల్లో మంచిగా హీట్ చేయాలన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది చాలా అసలు మనకి ఉడికినప్పుడు ఆ ఫ్లేవర్ మనకి అక్కడే అనిపిస్తుంది. నీట్గా దగ్గరుండి చేసుకోవాలి. చూసారా, సాల్ట్ అనేది మీ అంటే రుచికి తగినంత వేసుకోవాలన్నమాట. సాల్ట్ మొత్తం ఇలా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. హైలో పెట్టుకున్నారంటే చేదు వస్తుంది, గసగసాలు అనేది చేదు వస్తుంది, పికిల్ చే పికిల్ మొత్తం చేదు వస్తుంది. సిమ్లో పెట్టుకుంటే మంచిగా కుక్ అవుతుంది అనమాట. నెక్స్ట్ కారం వచ్చేసి మీ ఆప్షనల్, అంటే మీకు స్పైసీ కావాలంటే స్పైసీ, లేదంటే నార్మల్ అంటే నార్మల్. స్పైసీ అయితేనే చికెన్ పికిల్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా కారపొడిని మనం వేసుకోవాలన్నమాట. అన్నీ ఇలా వేసుకుంటే నన్ను మంచిగా ఆ చికెన్కి అనేది పడుతుంది. నీట్గా దగ్గరుండి ఆ కారం అనేది అంటే ఉండలుగా లేకుండా నీట్గా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఆయిల్లో చూడండి, ఈజీగా అర్థమవుతుంది, రెడ్గా వచ్చేసింది. ఇప్పుడు ఇప్పుడు అనేది ఎంత బాగుండిద్ది అంటే ఆయిల్లో చూడండి కుక్ అయిపోయింది, ఫైనల్గా వచ్చేసింది. ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రమే మీరు చికెన్ వేసుకోవాలి, లేదు అంటే మాత్రం ఇదైపోతుంది. సిమ్లో పెట్టి మాత్రమే నేను చేస్తున్నాను, మీరు దగ్గరుండి జాగ్రత్తగా చేసుకోండి ఫ్రెండ్స్. చికెన్ పచ్చడి అనేది చాలా ఈజీ, మనం బయట అంతంత పెట్టి కొనే కంటే ఇంట్లో న్యాచురల్గానే చేసుకోవచ్చు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇందాక వేయించి పెట్టిన చికెన్ పీసెస్ మొత్తం ఇంకా దాంట్లో వేసేసుకోవడమే అనమాట.
చాలా అంటే చాలా బాగుండిద్ది చికెన్ పచ్చడి అనేది. ఇప్పుడు బయట మనము తీసుకున్న ఆ pickle half K G two fifty, three hundred అలా సేల్స్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలా ఎందుకు మనమే టూ ఫిఫ్టీకి మనమే ఇంట్లో ఒక కేజీ తీసుకొచ్చుకొని ఇంట్లో ఇంట్లోనే జాగ్రత్తగా చేసుకోవచ్చు కదా. ఓపికగా చేసుకుంటే ఏదైనా చేయగలం ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి చికెన్ పికిల్ ఏ విధంగా వచ్చిందనేది చూడండి. ఫైనల్ లుక్ చూపిస్తాను. అంతకంటే మీకు ఒకటి నేను చూపించలేదు. మెయిన్ ఏంటంటే చికెన్ పికిల్ ఆరిపోయిన తర్వాత రెండు నిమ్మకాయలు, కేజీకి రెండు నిమ్మకాయల్ని ఆరిపోయిన మా ఆరిపోయిన తర్వాత మాత్రమే, వే వేడిగా ఉన్నప్పుడు వేస్తే మాత్రం చేదు వస్తుంది. నిమ్మకాయ అనేది కొంచెం పైన చల్లేసి మొత్తం కలబెట్టేసి ఇంక స్టోర్ చేసుకుంటే ఆ టేస్టే వే సూపర్గా ఉంటుంది. నేను నిమ్మకాయ వేసేది అనేది నేను మర్చిపోయాను వీడియో తీయటము. మీరు యాడ్ చేసుకోండి దాంట్లో. ఫైనల్గా చల్లారిన చికెన్ పికిల్లో మాత్రమే వేయాలి. ఇది చల్లార్చేదాకా ఉంచి నెక్స్ట్ ఏంటంటే మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, చూడడానికి అసలు ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా చికెన్ పికిల్. మనం ఇంట్లో చేసుకుంటే ఏదైనా ఈజీయే ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేసిన కామెంట్స్ రూపంలో చూపించండి. నేను ఎలా చేసిన ప్రాసెస్ మొత్తం మీరు నీట్గా చూసుకొని చేసుకోండి. టూ కేజీస్ కాకుండా హాఫ్ కేజీ పెట్టి చూడండి, మంచిగా వచ్చిందంటే ఇంకా మీరు చేసుకోవచ్చు కదా ఇంట్లోనే, ఇంకా అలవాటు అయిపోతుంది. ఇంకా అన్నీ ఇవే, మటన్ అయినా అట్లా అందరూ ఏదో చాలా కష్టం ఇది మనం బయట తెచ్చుకుందాం అనే కంటే సేమ్ ప్రాసెస్ అండి. చికెన్ ప్లేస్లో మటన్ కానీ రొయ్య కానీ చేప కానీ వస్తుంది అంతే, దానికంటే ఏం లేదు. చూడండి, ఇలా నేను స్టీల్ పాత్రలోకి షిఫ్ట్ చేసేసుకున్నాను అనమాట పికిల్ అనేది టూ కేజీస్ది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, ఆయిల్ ఆయిల్గా చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. నేను ట్రై చేశాను. ఎందుకంటే మనం ఆవకాయ పెట్టే ముందు ఏంటంటే అది జాడీలో షిఫ్ట్ చేసిన తర్వాత అడుగున ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ తోటి ముద్దలు చేసి పెడతారు కదా, లైక్ నేను ఇది కూడా చికెన్ అలాగే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇంకొంచెం ఒక టూ డేస్ తర్వాత అయితే ఇంకా టేస్ట్ అనేది వేరే లెవెల్గా ఉంటుంది. ఎందుకంటే కారము, ఉప్పు, గసగసాలు అనేవి ముక్కకి పట్టి అది వేడివేడి అన్నంలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి friends. Thank you. Like, share, subscribe friends.